కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బనకచర్ల అనే అంశం ఎంత తారాస్థాయికి చేరిందో మనందరికీ తెలుసు. కేంద్రానికి సంబంధించి వేల కోట్ల రూపాయలను తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఆ తెలంగాణకు మొండి చేయి చూపించే పరిస్థితి కనబడింది. ఎందుకంటే మన రాష్ట్రంలో పారుతున్న జలాలను పూర్తి స్థాయిలో కూడా అనేక రకాలుగా కూడా రాజకీయ ఒత్తిళ్లు కావచ్చు, లేదా కేంద్రం నుండి బలమైన బలవంతపు ఒత్తిళ్లు కావచ్చు, లేకపోతే రకరకాల విశ్వ ప్రయత్నాలు చేసి ఇప్పటికీ కూడా పేరుకు మాత్రమే ప్రత్యేక తెలంగాణ, కానీ పెత్తనం మొత్తం ఆంధ్రాది అన్నట్టుగా లోపాయికారంగా జరుగుతున్న పరిణామాలు చాలా చూస్తున్నాం మనం. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎటువైపు చూసినా ఏ దిక్కు చూసినా బిక్కటిల్లేలా నీళ్ళన్నీ కూడా ఎత్తుకపోతున్న తరుణం కనబడింది. సో ఇలాంటి పరిస్థితులలో బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి కాస్త బ్రేకులే పడ్డాయి అనుకోవచ్చు. కానీ దీన్ని పూర్తి స్థాయిలో కూడా బనకచర్ల ప్రాజెక్టుకి రాదు, లేదా బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి టాపిక్ డైవర్షన్ కోసం అనుకోవచ్చు, లేదా బనకచర్ల విషయంలో రాజకీయ ఎత్తుగడలు ఉండొచ్చు, లేదా బనకచర్ల విషయంలో పూర్తి స్థాయిలో కేంద్ర అనుమతులు రాకపోతే మరో రకమైన ప్రత్యామ్నాయ చర్య కూడా చూసే ఆలోచనలో మాత్రం చాలా స్పష్టంగా ఉంటారు. కానీ తెలంగాణ ప్రాంత బిడ్డలు, ఇక్కడి ప్రజలు, ఇక్కడి యువత కూడా ఎప్పటికప్పుడు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. తెలంగాణలో మేధావి వర్గానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రాన్ని భుజస్కంధాల మీద వేసుకున్న వాళ్ళందరూ కూడా ఆలోచించాల్సిన విషయమే. సో ఒక్కసారి మొత్తానికి చూద్దాం బనకచర్లకు సంబంధించిన ఎపిసోడ్ ఎక్కడి దాకా వెళ్ళింది, ఏం కథ అనేది మనం చూద్దాం. ఇక బనకచర్లకు నో అనుమతులు ఇవ్వలేమన్న పర్యావరణ నిపుణులు, ఏపీటీఓఆర్ తిరస్కరణ, ఫలించిన బీఆర్ఎస్ పోరాటం, ప్రాజెక్టులపై రాష్ట్రాల నుంచి అనేక అభ్యంతరాలు, నీటి కేటాయింపులకు విరుద్ధమని ఫిర్యాదులు, వరద జలాలపై సమగ్ర అధ్యయనం చేయించాలి, ముందస్తుగా అంతర్రాష్ట్ర అనుమతులు పొందాలి స్పష్టం చేసిన కేంద్ర అటవీ పర్యావరణ శాఖ. తాత్కాలిక ప్రాజెక్టుల నిర్మాణానికి బ్రేకులు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరిగింది, ఏపీ ప్రతిపాదనను వెనక్కి పంపుతూ ఈఏసీకి చేసిన సిఫారసులు, వరద జలాల లభ్యతపై కేంద్ర జల సంఘం సమగ్ర అధ్యయనం చేయాలి, పంతొమ్మిది వందల ఎనభైలో గోదావరి ట్రిబ్యునల్ అబాద్కు విరుద్ధంగా ప్రాజెక్టులు ఉన్నందున అంశాలను పరిగణలోకి తీసుకోవాలి, అంతర్రాష్ట్ర పర్యావరణ ప్రభావ అంచనా తయారీకి ముందస్తు ముందు రాష్ట్రాల మధ్య నీటి పంపకాలపై స్పష్టత కోసం కేంద్ర జల సంఘాల అనుమతి తీసుకోవాలి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ చూడొచ్చు, గోదావరి జలాలను అక్రమంగా తరలించేందుకు ఏపీ తలపెట్టిన పోలవరం బనకచర్ల లింకు ప్రాజెక్టుకు తాత్కాలికంగా బ్రేకులు పడ్డాయి. ప్రాజెక్టుపై అనేక ఫిర్యాదులు, అభ్యంతరాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో పర్యావరణ అనుమతులు ఇవ్వలేమంటూ కేంద్ర అటవీ పర్యావరణ శాఖ మంత్రిత్వ శాఖ పరిధిలోని ఎక్స్పర్ట్ సంబంధించి అప్రైజల్ కమిటీకి సంబంధించి తేల్చి చెప్పింది. మొదటి దశ పర్యావరణ అనుమతులు టీఓఆర్ కోసం ఏపీ ప్రతిపాదన చేసిన ప్రతి ప్రతిపాదనను కూడా తిరస్కరించింది. వరద జలాలపై సమగ్ర అధ్యయనం అవసరమని స్పష్టం చేసింది. సిడబ్ల్యూసి నుంచి ముందస్తుగా అంతర్రాష్ట్ర అనుమతులను పొందిన తర్వాతే ప్రతిపాదనలు పంపాలని తేల్చి చెప్పింది. తాజాగా జరిగిన ఈఏసీ మీటింగ్కు మినిట్స్లో విషయాన్ని స్పష్టంగా కూడా వెల్లడించింది. ఈఏసీ నిర్ణయంతో ప్రాజెక్టుకు తాత్కాలికంగా బ్రేకులు పడ్డాయంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి తాత్కాలికంగా మాత్రమే బ్రేకులు పడ్డాయి, గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో బనకచర్ల ప్రాజెక్టు కనుక కడితే బనకచర్ల ప్రాజెక్టును కనుక నిర్మిస్తే చాలా కఠినమైన పరిస్థితులు తెలంగాణ ప్రాంత ప్రజలు ఎదుర్కోవాల్సి వస్తుంది. గోదావరి బనకచర్లకు అనుమతి ఇవ్వలేమని కేంద్ర అటవీ పర్యావరణ శాఖ నిపుణుల నుంచి కమిటీ తేల్చి చెప్పింది. గోదావరి నుంచి ఏటా మూడు వేల టీఎంసీలు సముద్రంలో కలుస్తున్నాయని పేర్కొంటూ రెండు వందల టీఎంసీలను పోలవరం నుంచి బనకచర్లకు మళ్లించేందుకు ఏపీ ప్రభుత్వం పోలవరం బనకచర్ల లింకు ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే. ఎనభై ఒక్క వేల కోట్లతో చేపట్టిన చేపట్టనున్న ఈ ప్రాజెక్టుకు ఆర్థిక సాయం అందించాలని కేంద్రాన్ని ఏపీ సీఎం చంద్రబాబు కోరడం, అందుకు సానుకూలంగా వ్యక్తం చేయడం తెలిసిందే. అయితే ప్రాజెక్టు అభ్యంతరాలు వెలువ వెలువ వెల్లువెత్తుతున్న ఏపీ ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకుండా తొలిదశ పర్యావరణ అనుమతుల కోసం ఆ టీఓఆర్కు సంబంధించి కేంద్రం ఆ కేంద్ర అటవీ దాంతోపాటు పర్యావరణానికి సంబంధించిన నిపుణుల బృందానికి పంపిస్తే పూర్తి స్థాయిలో కూడా నో చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి అక్కడి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రతిపాదన ఇలా వెళ్ళిందో లేదో అలా పైసలు రానే వచ్చినాయి. అంటే పూర్తిగా కూడా ఎనభై ఒక్క వేల కోట్లతో నిర్మించే బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించి మరి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన ముఖ్యమంత్రి ఏదైనా ప్రాజెక్టుకు ఇప్పటి వరకు ఏదైనా శ్రీకారం చుట్టిందా అంటే లేదు. పోనీ ఇక్కడికి సంబంధించిన ఎంపీలో ఎమ్మెల్యేలు ఏదైనా ప్రతిపాదన చేసిర్రా అంటే లేదు. అంటే పరిస్థితులు ఎట్లున్నాయి అనేది ఒకసారి ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం ఇవన్నీ. సో మొత్తానికి ఇక్కడ జరుగుతున్న పరిణామాలలో ఏపీ కుట్రలకు చెంపపెట్టు, ఈఏసీ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం, ప్రాజెక్టులను పూర్తిగా నిలిపేదాకా పోరాటం ఆగదు, మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. మనం బనకచర్లకు సంబంధించి అంటే ఇప్పుడు పూర్తి స్థాయిలో కూడా అటవీ పర్యావరణ శాఖ అనుమతులు మాత్రానికి సంబంధించి తిరస్కరించింది. కానీ ఇక్కడ తెలంగాణ ప్రాంత ప్రజలు ఏం చేయాలి? బనకచర్ల ప్రాజెక్టును పూర్తిగా ఆపే వరకు మనం పోరాటం చేయాలి. కేంద్రం అనుమతులు రాలే, పర్యావరణ అనుమతులు రాలే, ఇవన్నీ పక్కన పెట్టినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో కూడా ఈ ప్రాజెక్టు శాశ్వతంగా నిర్మించకూడదు అనే ఉద్యమాన్ని తెలంగాణ యావత్తు సమాజం చేయాలి. వాళ్ళు ఎనభై ఒక్క వేల కోట్లతోని పూర్తి స్థాయిలో పోలవరం నుంచి ఈ లింకు ప్రాజెక్టుగా ఈ బనకచర్ల ప్రాజెక్టు కనుక మళ్లించే ప్రయత్నం చేస్తే కనుక మనం తీవ్ర స్థాయిలో ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి చాలా స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే ఈ ప్రాజెక్టుల వల్ల దా దాదాపుగా తెలంగాణకు సంబంధించి ఎడారిగా మారే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే వీళ్ళు సముద్రం పేరు చెప్పో ఇతరత్ర పేరు చెప్పో ఇక్కడ నీళ్లను పెట్టుకో అంటే తీసుకెళ్లే అంశానికి సంబంధించి చాలా రకాలుగా ప్రయత్నాలు కూడా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఇటు ఈ అంశానికి సంబంధించి తెలంగాణ హక్కులను కాపాడేది బీఆర్ఎస్ అంటూ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి చెప్తాడు. బీఆర్ఎస్ పోరాటం విజయమంది విజయం అంటూ మాజీ మంత్రి హరీష్ రావు చెప్తాడు. రేవంత్ రెడ్డికి చెంపపెట్టు అంటూ కేటీఆర్ చెప్పిన అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. అయితే ఈ బనకచర్ల ప్రాజెక్టును కనుక మనం అడ్డుకోగలిగితే పూర్తి స్థాయిలో ఈ ప్రాజెక్టును నిర్మించగా నిర్మించకుండా ఎక్కడికెక్కడ కూకటి వేళ్లతోని మనం ఆంధ్రాకు సంబంధించిన పెత్తందారి వ్యవస్థను కానీ దాంతోపాటు కేంద్రం మీద కనుక పోరాటం చేస్తే పూర్తి స్థాయిలో కూడా ఇక జన్మలో కూడా ఆంధ్రప్రదేశ్ పెత్తందారి వ్యవస్థ మన జోలికి రావాలంటే భయపడే పరిస్థితి ఏర్పడుతుంది.
నేను చెప్తున్నా కదా, ఎందుకంటే తెలంగాణ సమాజం మొత్తం కూడా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా మన నీళ్ళను అంటే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటికీ కూడా మన మీద ఇంకా కుట్రలు కుతంత్రాలు ఎట్లా కొనసాగుతున్నాయో మీరు అందరూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో ఖచ్చితంగా కూడా మనం banakacherla project Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎనభై ఒక్క వేల కోట్లతో నిర్మించ తలపెట్టిన ఈ ప్రాజెక్టును ఎట్టి పరిస్థితులలో నిర్మించకుండా పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రభుత్వం అభ్యంతరాలను వ్యక్తం చేయడంతో పాటు ఇక్కడి రాష్ట్ర ముఖ్యమంత్రి దాన్ని అడ్డుకునే ప్రయత్నం మాత్రం చాలా స్పష్టంగా క్లారిటీగా చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నది, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉంది, ఇక్కడ ఉండే నీటిపారుదల శాఖ మంత్రి మీద ఉంది, దాంతో పాటు అధికారుల మీద కూడా పూర్తి స్థాయిలో కూడా బాధ్యత ఉంది. సో బనకచర్ల ప్రాజెక్టుకు ఇప్పుడు తాత్కాలిక ఉపశమనమే, కానీ శాశ్వతమైతే కాదు. ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయల నిధులు అయితే శాంక్షన్ అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. దాంతోపాటు ఇక్కడ ఏంది, చంద్రబాబు ఏ విధంగా రెండు కళ్ళ సిద్ధాంతమైనది, ఆయన ఏదైనా చేయగలుగుతాడు, ఏమైనా చేయగలుగుతాడు. కాబట్టి మనం జాగ్రత్తగా ఆలోచించాల్సిన విషయం ఇది. ఇక దానితో పాటుగా మరొక అంశాన్ని కూడా మనం చూద్దాం.